హాయ్ అండి, నేను మీ మాధవిని. ఈరోజు నేను మీకు చూపించబోయే రెసిపీ kakarakaya curry. Kakarakaya curry ఒకసారి ఇలా చేసి చూడండి, పెద్దగా చేదు లేకుండా కమ్మగా ఉంటుంది. అన్నంలో కలుపుకొని తింటుంటే చాలా టేస్టీగా వస్తుంది. ఒక్కసారి నేను చెప్పినట్లు ట్రై చేసి చూడండి. కాకరకాయ వద్దు అనేవాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. మరి తయారీ విధానాన్ని చూపిస్తాను రండి. ఈ కాకరకాయ కూర కోసం నేను ఇక్కడ పావు కేజీ కాకరకాయలు తీసుకున్నానండి. కాస్త పెద్దగా ఉన్నాయి కాబట్టి ఇవి పావు కేజీ దాకా ఉన్నాయి. ఈ కాకరకాయల్ని నేను ఇక్కడ చూపించినట్లు చివర్న కట్ చేసి ఈ పైన బుడుపుల్లాగా ఉన్నాయి కదా, వాటిని ఇలా చాకుతోటి లైట్గా తీసేసేయండి. లేదు మాకు అవి ఉన్నా పర్వాలేదు అనుకుంటే ఇలా గీరాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా కట్ చేసుకోవచ్చు మీరు. ఈ విధంగా రెండు కాకరకాయలకి పైన బుడుపులు లైట్గా తీసిన తర్వాత నీట్గా కడగండి. కడిగిన తర్వాత నేను ఇక్కడ చూపించినట్లు ముక్కలుగా కట్ చేసుకోండి. నేను రౌండ్గా వచ్చేటట్లు ముక్కలు కట్ చేసుకుంటున్నాను. మీరు ఏ షేప్ కావాలన్నా ముక్కల్ని కట్ చేసుకోవచ్చు. ఇలా కాకరకాయ రెండింటిని ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత ఈ కాకరకాయ ముక్కలన్నింటినీ ఒక బౌల్లోకి తీసుకోండి. ఇలా ముక్కల్ని బౌల్లోకి తీసుకున్న తర్వాత దీంట్లో ఒక టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు వేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. ఒకవేళ మీకు కాకరకాయల్లో ఉన్న విత్తనాలు వద్దనుకోండి, ఈ విత్తనాలని ఈ విధంగా తీసేసి పక్కన పెట్టుకోండి. నేనైతే విత్తనాలతో సహా వేసుకుంటున్నాను, బాగానే ఉంటుంది విత్తనాలు కూడా వేసుకుంటే. వద్దనుకుంటే తీయండి. ఇలా మొత్తం ఉప్పు పసుపు వేసి కలిపి మూత పెట్టేసి ఒక పది నిమిషాలు పక్కన పెట్టండి. ఇప్పుడు ఒక పది నిమిషాల తర్వాత మూత తీసేసి ఈ కాకరకాయ ముక్కల్ని కొద్ది కొద్దిగా తీసుకొని చేతితోటి నేను ఇక్కడ చూపించినట్లు గట్టిగా పిండుకొని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇలా చేయడం వల్ల కాకరకాయల్లో ఉన్న చేదు ఆల్మోస్ట్ చాలా వరకు తగ్గుతుందండి. లేదు మాకు చేదున్నా పర్వాలేదు మేము తినగలము అనుకుంటే కాకరకాయ ముక్కల్ని ఇలా పిండుకోవాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా ముక్కలుగా కట్ చేసుకొని వేయించుకోవచ్చండి. ఇప్పుడు చూడండి, కాకరకాయ ముక్కలు మొత్తం పిండిన తర్వాత ఎన్ని నీళ్ళు వచ్చాయో ఈ నీళ్ళను పక్కన పెట్టేసి ఈ పిండుకున్న ముక్కలన్నింటినీ ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్లో మూడు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్ కాస్త కాగిన తర్వాత మనం ముందుగా పిండి పెట్టుకున్న కాకరకాయ ముక్కలన్నింటినీ వేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించండి. కాకరకాయ ముక్కలు లైట్గా కలర్ మారేంత వరకు వేగితే సరిపోతుందండి. ఎందుకంటే మనం కూర చేసుకుంటున్నాం కాబట్టి కూరకి ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు. అదే వేపుడికైతే బాగా వేయించుకోవాలి, అందుకని లైట్గా కలర్ మారేంత వరకు వేయించండి. ఇప్పుడు చూడండి, ఇలా లైట్గా ఎర్రగా వేగితే సరిపోతుంది, మరీ ఎక్కువ వేయించొద్దు. ఇలా వేగిన తర్వాత వీటిలన్నింటినీ తీసేసి ఏదైనా బౌల్లో వేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఆయిల్ మిగిలింది కదా, ఇదే ఆయిల్లో ఒక టేబుల్ స్పూన్ దాకా పోపు దినుసులు వేసి ఆవాలు చిటపటలాడిన దాకా వేయించండి. నేను ఇక్కడ ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు అన్నీ కలిపి తీసుకున్నాను. ఈ ఆవాలు వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో రెండు పచ్చిమిరపకాయలని ఇలా పొడవుగా కట్ చేయండి. మీడియం సైజు ఒక ఉల్లిపాయని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని ఉల్లిపాయ ముక్కలు కాస్త మెత్తబడేంత వరకు వేయించండి. ఉల్లిపాయ ముక్కలు తొందరగా మెత్తబడాలి అంటే కొద్దిగా ఉప్పు వేసుకొని వేయించండి, తొందరగా మెత్తగా మగ్గిపోతాయి.
ఉల్లిపాయ ముక్కలు మెత్తగా మగ్గిన తర్వాత ఇప్పుడు దీంట్లో ఒక రెమ్మ కరివేపాకు, ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని వేయించుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు వేయించండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిన తర్వాత దీంట్లో మీడియం సైజు ఒక టమాటాని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసి వేయించండి. టమాటా ముక్కలు బాగా మెత్తగా అయ్యేంత వరకు వేగనివ్వండి. ఇలా టమాటా ముక్కలు కూడా వేగిన తర్వాత దీంట్లో పావు టీ స్పూన్ పసుపు, రెండు టీ స్పూన్ల కారం, కారం ఎక్కువ తినే వాళ్ళైతే కొద్దిగా వేసుకోండి, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి వేసుకొని ఈ పొడులన్నీ కూడా ఆయిల్లో లైట్గా వేగేటట్టు ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు ఇలా ఒకసారి కలిపిన తర్వాత దీంట్లో ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని ఒక పది నిమిషాలు నానబెట్టండి నీళ్ళల్లో. నానిన తర్వాత బాగా పిసికి ఆ రసాన్ని పోసుకోండి. ఇలా చింతపండు రసం పోసిన తర్వాత దీంట్లోనే ఒక కప్పు దాకా నీళ్లు కూడా పోసి మీ రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి కలిపి ఈ నీళ్ళను ఒకసారి టేస్ట్ చేయండి. అంటే పులుపుకు తగ్గట్టు ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా అని. సరిపోలేదు అనిపిస్తే ఉప్పు కారం కొద్దిగా వేసుకోండి. నాకైతే అన్నీ కరెక్ట్గా సరిపోయాయండి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న ఈ కాకరకాయ ముక్కలన్నింటినీ వేసుకొని ఒకసారి మళ్ళీ కలిపి మూత పెట్టేసి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించండి. ఇలా సగం వరకు ఉడికిన తర్వాత దీంట్లో ఒక్క చిటికెడు వేయించి పొడి చేసి పెట్టుకున్న మెంతుల పొడి వేసి కలపండి. ఆల్రెడీ కాకరకాయ చేదు ఉంటుంది, మళ్ళీ మెంతుల పొడి ఎందుకు అనుకోవద్దండి. పులుపు కూరల్లో లైట్గా మెంతులు వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకవేళ మీకు వద్దనుకుంటే స్కిప్ చేయండి. చేదు ఉంటుందేమో అనే డౌటే అవసరం లేదు. మెంతుల పొడి వేసినా మీకు చేదు అనిపించదు, ఎందుకంటే పులుపు ఉంది కదా అందుకని. ఇప్పుడు చూడండి, సన్న మంట మీద ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించారంటే మీకు ఇలా చిక్కటి కర్రీ రెడీ అవుతుంది. ఇలా వచ్చిన వెంటనే స్టవ్ ఆఫ్ చేయండి. మీకు లాస్ట్గా కావాలి అంటే కొత్తిమీర చల్లుకోండి. నేను కొత్తిమీర కూడా ఏం వేయడం లేదు, అంతే. ఇలా చేసుకున్న కర్రీని వేడి వేడిగా రైస్లో వేసుకొని తినండి, సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇలాంటి మరెన్నో మంచి మంచి రెసిపీస్ కోసం manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి.